ఆగస్టు 1వ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇద్దరి వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ ఇద్దరి వ్యక్తుల వల్ల ఏం జరుగుతుంది, అలానే ఒక రహస్యం కూడా బయటపడుతుంది. అవి ఏంటి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ధనస్సు రాశి వారి గురించి పూర్తి డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ధనస్సు రాశి వారి గురించి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి బాగున్నాయి, కానీ కష్టపడితేనే ఫలితం వస్తుంది. మీరు అనుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందాలి అనుకుంటే కష్టపడాలి. మీరు కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. అలానే మీకు ఈ సమయంలో గురువు గ్రహాన్ని అంటే గురువు గ్రహం అనేది అనుకూలంగా ఉండాలి. గురు గ్రహం అనేది అనుకూలంగా ఉంటే గనక మీకు ఇక కష్టాలు అనేవి ఉండవు, అప్పుల సమస్య అనేది ఉండవు. అప్పులు, ఆర్థిక సమస్య ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అలా అప్పులు, ఆర్థిక సమస్య అనేది 100% కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది అయినా, ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు అయినా ఖచ్చితంగా తొలగిపోవాలి అంటే గురువు యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. అయితే గురువు యొక్క అనుగ్రహం అనేది మీకు ఉండాలి అంటే, గురుగ్రహం యొక్క అనుకూలత అనుగ్రహాన్ని మీరు పొందాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ సమయంలో నవగ్రహాలను పూజించాలి. అలానే గ్రహాల దగ్గర నవగ్రహాలలో గురువుకి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించాలి. గురువుకి పసుపు రంగు వస్త్రం, పసుపు రంగు పూలు, పసుపు రంగులో ఉండే పళ్ళను మీరు అంటే గురు గ్రహానికి కానీ సమర్పిస్తే గనక గురువారం రోజున ఇలా మీరు ధనస్సు రాశి వారు చేస్తే గనక చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాకుండా అనేక రకాల సమస్యలు కావచ్చు, అనేక రకాల కష్టాలు కావచ్చు, అలానే మీ జీవితంలో మీ చుట్టూ ఉండేటటువంటి రకరకాల ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా గురువు యొక్క అనుగ్రహం అనేది మీరు పొందినట్లు అయితే మీకున్నటువంటి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. గురువు యొక్క అనుగ్రహం పొందితే మీకు ఆర్థిక సమస్యలు ఉండవు, అప్పుల సమస్య ఉండదు. అంటే అప్పులు తీసుకోవటం వంటి సమస్యలు కూడా ఉండవు. అప్పులు, ఆర్థిక సమస్య అనేది లేకుండా ఉంటుంది. అలానే కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు అనేవి లేకుండా ఉండాలి అన్నా, ఆర్థికంగా మీరు సమస్యల పాలు కాకుండా ఉండాలి అన్నా, మీరే తిరిగి అప్పు ఇచ్చేటటువంటి స్టేజ్కి వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా కూడా ఈ పరిహారం అనేది చేయండి. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు గురువుని పూజించండి. ఇక గురుబలం ఉంటే మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే మట్టి పట్టినా మనం బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుగ్రహం పొంది మన జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల దోషాలను కావచ్చు, అనేక రకాల సమస్యలను కావచ్చు తొలగించుకుంటే గనక మనకు కష్టాలు ఉండవు. గురువు అనుగ్రహం ఎవ్వరికి ఉన్నా సరే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఇక వారికి సమస్యలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. గురువు యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మీకు కష్టాలు లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి బాధలు ఉన్నా సరే తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే ఇబ్బందులు తొలగిపోయి వ్యాపార పరంగా అయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. మీరు పొరపాటున కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతమైనటువంటి పొజిషన్లో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి గురువు అనుగ్రహం ఉంటే. ఇక ధనస్సు రాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తులు అంటే ఒక కొత్త నూతనంగా ఇద్దరు వ్యక్తులు పరిచయం కావటం జరుగుతుంది. వారి వల్ల మీరు సరైనటువంటి దిశలో అంటే గైడెన్స్ రూపంలో వెళ్తారు. వారి మాటలు మీకు చాలా ఓదార్పుని కూడా ఇస్తూ ఉంటాయి. అంతేకాకుండా వారి మాటల వల్ల మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని కోరుకుంటారు. అలానే వారు అనుక్షణం కూడా మీ యొక్క ఎదుగుదలను, మీ యొక్క హ్యాపీనెస్ని కోరుకునేటటువంటి వ్యక్తులు అయి ఉంటారు.
అలా అనుక్షణం కూడా మీ యొక్క హ్యాపీనెస్ని, మీ యొక్క ఎదుగుదలను కోరుకునే వ్యక్తులు మీ యొక్క చుట్టూ ఉండటం మీకు అదొక అద్భుతకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలానే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ దోషాలు కూడా తొలగిపోతాయి గురువు అనుగ్రహం ఉంటే. ముఖ్యంగా మీరు ఏ రకమైనటువంటి సమస్యలను అయినా తొలగించుకొని మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి, కష్టాలు అనేవి తొలగిపోయి ఇక మీకు సంతోషకరమైనటువంటి జీవితం అయితే లభిస్తుంది. అలానే మీరు కొత్తగా ఉద్యోగాన్ని ప్రారంభించాలి అనుకుంటూ ఉన్నా సరే ఇలా మీరు కొత్తగా ఉద్యోగాన్ని తప్పకుండా ప్రారంభించవచ్చు. అంటే ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారు కొత్తగా ఈ సమయంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. దానితో పాటు మీకు ఉద్యోగం లభించటంతో పాటు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా వ్యాపారం యొక్క అనుగ్రహం అనేది చాలా అంటే వ్యాపారంలో గురువు అనుగ్రహం ఉంటే వ్యాపారంలో ధనం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. కానీ అనుభవం లేకుండా మాత్రం ఎలాంటి వ్యాపారాన్ని చేయకూడదు. అనుభవంతోనే పనులు చేయాలి. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులతోనే మీరు పనిని అంటే ఒక పార్ట్నర్షిప్తో మీరు పని చేయాలి అనుకుంటే కనుక ఆ వ్యక్తి ఖచ్చితంగా అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తితో మాత్రమే మీరు అంటే అనుభవంతో ఉండే వ్యక్తులతోనే చేయండి. లేదంటే మీరైనా సరైనటువంటి అనుభవాన్ని, అవగాహనని కలిగి ఉండండి. అలా అవుతేనే మీకు కష్టాలు అనేవి ఉండవు. అంతే తప్ప మీరు అంటే అనుభవం లేకుండా, అవగాహన లేకుండా కష్టాలు అనేవి ఉన్నాయని ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే మీరు చాలా మనీ పరంగా చాలా అంటే చాలా కోల్పోవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే గోచార ఫలితాలు అనేవి ఈ విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇద్దరి వ్యక్తుల పరిచయం వల్ల ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇద్దరి వ్యక్తుల పరిచయం అనేది వీరికి మంచి అంటే గైడెన్సీని ఇస్తుంది. మీరు ఎలా ఏ దారిలో వెళ్ళాలి, ఏ రకంగా ఏ దారిలో వెళ్ళాలి అనేటటువంటి సరి అయినటువంటి గైడెన్సీ అనేది తప్పకుండా కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం 100% ఉంటుంది. మీ జీవితంలో ఇది వరకు ఎదుర్కొంటున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. మనం చెప్పుకున్నట్టుగా గురు గ్రహాన్ని పూజించండి. అది కూడా పసుపు లేదా పసుపు రంగు పూలు, పసుపు రంగు పండ్లు గురు గ్రహానికి ఇష్టమైనటువంటివి గురు గ్రహానికి తప్పకుండా సమర్పించండి. నవగ్రహాలలో గురు గ్రహానికి ఇవి గురువారం రోజున సమర్పిస్తే ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఆగస్టు 1వ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని